Welcome to I B T V. Guntur జిల్లా Kavali MLA Dagumati Venkatakrishna Reddy media సమావేశంలో వైసీపీ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. తన క్వారీలపై అవినీతి ఆరోపణలు చేయడం దిగజారుడు రాజకీయమన్నారు. నూట నలభై మూడు కోట్ల పెనాల్టీ విధించిన హైకోర్టు తనకు క్లీన్ చిట్ ఇచ్చిందని గుర్తు చేశారు. కాకాని ప్రతాప్ రెడ్డి తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, రౌడీ షీటర్లను పంపుతున్నారని ఆరోపించారు. తనపై ఏ తప్పు నిరూపించగలరా అని సవాలు విసిరారు.
నమస్కారాలు. ఈనాటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి నెల్లూరు జిల్లా అతిరథ మహారథులైనటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని అందిస్తూ, నా పిలుపుకి మీరందరూ కూడా స్పందించి ఇక్కడికి విచ్చేసినందుకు, ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడంలో నిరంతరం మీరు చేస్తున్నటువంటి కృషికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను గెలిపించి కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించిన నా కావలి ఓటర్ మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు నేను గెలిచి సంవత్సరము మూడు నెలలు పూర్తవుతున్నటువంటి తరుణంలో ప్రజా సమస్యల మీద ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉండగా ఈరోజు సర్వేపల్లిని మర్చిపోయి కావలికి వచ్చి విమర్శించే స్థాయికి ఎదిగినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా మంత్రిగా ఉండగా నాకు మళ్ళా నా క్వారీని నాకు అనుమతులు ఇచ్చింది కూడా అదే వైసీపీ ప్రభుత్వంలోనే. ఆనాడు నాకు ఇచ్చింది క్లీన్ చిట్టు, ఈరోజు నేను మిమ్మల్ని ఓడించాను కాబట్టి ఇప్పుడు నేను అవినీతి పరుడిని నా మీద ముద్ర వేస్తుంటే ఎంతవరకు సమంజసమని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నిన్నటి రోజు నువ్వు వచ్చావు, నువ్వు పవిత్రంగా వచ్చి మాట్లాడిపోయావు. నీ బిడ్డను పక్కన కూర్చోబెట్టి చాలా పవిత్రంగా రాజకీయ విద్యలు నేర్పడానికి ఆ పాపను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టావు. కానీ నువ్వు నడిచిన నడక, అక్కడ కూర్చున్న స్థలం ప్రభుత్వ స్థలం, ఎనభై రెండు బై ఒకటో సర్వే నెంబర్. ఈ గౌరవ కలెక్టర్ డాటెడ్ ల్యాండ్గా ఈరోజు చిత్రీకరించి ప్రొహిబిటెడ్లో పెట్టుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ నాయకుడు అయితే, నువ్వు మంత్రిగా పనిచేసింది చిత్తశుద్ధితో పనిచేసే ప్రజా తెల్ల చొక్కాకి నాయకత్వం వహించేవాడు అయితే నువ్వు అక్కడికి రా. అది కానీ ప్రభుత్వ భూమి కాదని నువ్వు ప్రూవ్ చేయి. నీ పార్టీ, నీ అధినేత, నీ నీ అందరూ కూడా. నేను రాజకీయానికి ఈరోజు ఎంటీ పేపర్ మీద సంతకం పెడతా. ప్రభుత్వ ఆస్తులు దోచుకున్న ప్రతాప్ రెడ్డికి మద్దతు ఇచ్చే నువ్వా కావ్య కృష్ణారెడ్డిని మాట్లాడేది? అది చేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. కృష్ణారెడ్డి నీతి నిజాయితీల ముందు నువ్వు తలదిడుపనే విషయాన్ని మర్చిపోతున్నావు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇది సర్వేపల్లి కాదు, ఇది కావలి. ఇది ఏమనుకుంటున్నావో ఇది కావలి. ఇక్కడ ఎవడు నీ అంత ఆడంగ లక్షణం నువ్వేందే నాకు.
ఆడంగ లక్షణాలు నువ్వే నా గురించి మాట్లాడేది. నాది పౌరుషానికి మారిపోయారు. కావ్య అంటే పౌరుషం, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ రెడ్డి. మీరేంది నన్ను బీకేది? సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా మాట్లాడండి. మీరు అనుకుంటున్నారు ఇది నిప్పు, ఇది నిప్పు, ఎవరికి లొంగదు, ఎవరికి లొంగదు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నాకు టికెట్ ఇచ్చి నాకు ఎమ్మెల్యే చేసిన నా గురువు చంద్రబాబుకి, లోకేష్కి తప్ప నీలాంటి కపటదారులకు లొంగే ప్రసక్తి జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా కావలి చాలా ప్రశాంతంగా ఉంది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు నిన్నటి రోజున మీరే ఇచ్చారు. దొంగ కేసులు కడితే నేను వచ్చి జైలు పాలవుతాను.